ఇప్పుడు అస్సలు ఉన్నది చూడండి, నిజంగా మొత్తం అయిపోయిందాక చూస్తేనే అర్థమవుతుంది మీకు. అస్సలు స్టార్ట్ అయ్యాడు వీడియో టోటల్గా చూడండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. లైఫ్లో ఈ రోజుల్లో జరుగుతుంది కాబట్టి నేను ముందుకు చిన్న నేను మెసేజ్ ఇస్తున్నా. ఫ్రెండ్షిప్ చెడ్డోళ్ళని కాదు, కొంతమంది అంతే, ఉన్న ఫ్రెండ్షిప్ను ఖరాబ్ చేయడానికి వస్తారు, వాళ్ళకి మన మధ్యలోకి దొరుకుతారు. అదే నేను చెప్పేది. అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. Hello hi friends, welcome to my YouTube channel Autojohnny123. నేను మీ లింగం. ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్షిప్ గురించి. ఎందుకంటే అందరు కాదు, కొంతమంది ఉంటారు. ఎవరిని ఉద్దేశించి వీడియో చేస్తలేను, మళ్ళీ కూడా చెప్తున్నా. నేను ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నా అంతవరకే. ఇవి వీళ్ళను వాళ్ళను ఉద్దేశించి కాదు, అర్థం చేసుకోండి. ఫ్రెండ్షిప్ గురించి అంటే ఫ్రెండ్ అనేవాడు ఎలాంటి వాడు అంటే ఇలా టూ టైప్స్. ఫ్రెండ్ అనేది టూ టైప్స్. ఒకడేమో అర్థం చేసుకుంటాడు, ఇంకొకడేమో అర్థం చేసుకోని వాడు. అర్థం చేసుకుని వాడు ఎందుకంటున్నా అంటే, ఉన్నప్పుడు అందరు మన ఇంటి ఉంటారు, లేనప్పుడు ఉన్నవాడే మన ఫ్రెండ్. దీని గురించి మీకు టోటల్గా మొత్తం నేను క్లారిఫై ఇస్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, 100% టోటల్గా చివరి వరకు చూడండి. ఈ రోజుల్లో నేను జరుగుతుంది ముందుకు తీసుకొచ్చి చిన్న మెసేజ్ ఇస్తున్నా. అయితే ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు కదా, కథ స్టార్ట్. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఇద్దరు ఉంటే ఏమవుతుంది, ఒక ఆయన నిజంగా ఉంటాడు, నిజాయితీగా మాట్లాడతాడు, ఏమున్నా క్లారిఫై ఇస్తాడు ముందే, వెంటనే అనేస్తాడు అప్పుడే. ఇంకొక ఆయన వచ్చేసి, ఏ పోనీ మామ లైట్ తీసుకో, దాని ఏమున్నది నువ్వే కదా అని ఇంకొక ఆయన. ఆయనది ఏంటంటే, ఆయన చెప్తా వినండి. ఈయనతో ఇప్పుడు మన ఫ్రెండ్తో డబ్బులు చాలా ఉంటాయి, డబ్బులు ఫుల్ డబ్బులు ఉంటాయి, తింటారు, తాగుతారు, తిరుగుతారు. ఇంకోటి ఉండుగా, వానికి ఇష్టం ఉండదు ఇవన్నీ. ఇంకోనికి తినడం, తాగడం, తిరగడం ఇష్టం ఉండదు. కష్టపడాలి, తిరగాలి అని ఇంకోనికి ఉంటుంది. కష్టపడ్డ వయసునే సొంతం అవుతలేదు. ఈ అర్ధకు తిని తాగి తిరగడం అనేది మంచిది కాదు. ఎందుకంటే అది ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది.
ఒకటే మార్గం, కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. మళ్ళీ చెప్తాను, కష్టానికి కొలమానం లేదు. నా కష్టం నీ కష్టం వేరు కాదు, కష్టం ఒకటే. ఆయన పడినా, ఆయన పడినా, ఆయన పడినా, నేను పడినా, విశ్వక్ పడినా అందరికీ కష్టంకి కొలమానం లేదు.
మీకు కూడా ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని ఇస్తున్నా, ఎవరిని ఉద్దేశించి కాదు, మళ్ళీ కూడా చెప్తున్నా. మధ్యలో వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మధ్యలో చూసి కట్ చేయకండి, స్కిప్ చేయకండి. యాక్చువల్గా అయితే డైలీ ఇట్లా నడుస్తుంది, తినుడు తాగుడు తిరుగుడు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఫుల్ జల్సా చేస్తారు. ఇక మనోడు ఉండు కదా, ఇక లేపుడే లేపు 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 పిలుస్తాడు, ఎక్కడెక్కడనో టూర్లు షికార్లు ఓ దానికి ఉంటుంది వాళ్ళది. ఈయనకి ఇంకోనికి అస్సలు నచ్చదు, అట్లా తిరగడం అస్సలు నచ్చదు. అయితే తిరగడం నచ్చకపోయేసరికి ఏం చేస్తాడు, ఏం చేయాలబ్బా వీడు ఇట్లా అయిపోతున్నా అని చెప్పి, అయితే వాడు ఉంటాడు కదా, వీడిని దూరం చేయడానికి రెడీ అవుతాడు. ఇక వాడికి నచ్చలేదు కదా, వాడు తింటాడు, వీడిని దూరం చేయడానికి రెడీ అవుతాడు. దూరం చేయడానికి రెడీ అయితే ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి లేని సృష్టిస్తూ ఉంటాడు. ఆయనకి లేని, ఇగో వీడు ఇట్లా అన్నాడు రా, వాడు ఇట్లా అంటున్నాడు రా, మీ వాడు ఆడు దోస్తుగాడు అది ఇది అని చెప్తా ఉంటాడు. వాడు అయినా కొన్ని రోజులు నమ్మడు. తర్వాత ఏం చేస్తాడు, ఒకరోజు వీళ్ళిద్దరు మాట్లాడుతుంటే వాడు వింటాడు. వీడు ఇంకోటి ఇద్దరు ఫ్రెండ్స్ ఉండు కదా, ఆడు మాట్లాడుతుంటే, అరే నువ్వు అట్లా తిరగకు రే, వాని వెంట తిరిగి నువ్వు ఆ డబ్బులన్నీ నాశనం చేస్తున్నావు, వాని వెంట తిరిగి పైసలన్నీ ఖతం అయిపోతున్నాయి పాపం, రేపు నాటికి ఎవడిస్తారా, మనం ఇయ్యం, నువ్వు ఇయ్యవు నేను ఇయ్య, ఎంతైనా తోడుంటాం అంతే తప్ప కానీ ఇయ్యమనే అంటాడు. వానికి ఏమవుతుంది, కోపం వస్తుంది. కోపం వస్తుంది, వాని వెంట తిరగకు అంటూనే వాడు అర్థం చేసుకోడు అనమాట. ఆ టైంలో నా వెంట తిరగొద్దు అంటుండే ఎందుకు వీడని వాడు అంటాడు. ఇక అనేసరికి ఏం చేస్తాడు, సడన్గా ఎంట్రీ ఇస్తాడు వాళ్ళ దగ్గరికి. అప్పుడే ఇట్లా వచ్చేస్తాడు. రాగానే ఏమంటాడు, ఏమ్రా నా వెంట తిరగొద్దంటున్నావు అని, అంటే నువ్వు మాకు ఇది చేస్తున్నావా, అంటే నా వెంట తిరగడం నీకు నచ్చలేదా, ఓ నువ్వే రాక నా వెంట అని వాడిని దొబ్బేస్తాడు. ఏమ్రా నా వెంట తిరగొద్దంటున్నావు అని, అంటే నువ్వు మాకు ఇది చేస్తున్నావా, అంటే నా వెంట తిరగడం నీకు నచ్చలేదా, ఓ నువ్వే రాక నా వెంట అని వాడిని దొబ్బేస్తాడు.
నాకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు దూరం అయ్యారు. కానీ ఏది జరిగినా ఏది మారినా ఇది చాలు ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవటానికి.
అంటాడు. ఇక వీడు అంతకే ఉబ్బిపోతాడు, పొంగిపోతాడు, బాగా పొంగిపోతాడు, మస్తు మాటలు ఇక ఇవి అవి చెప్తాడని మస్తు ఇవి అవి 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 చెప్పి ఏం చేస్తాడు. టోటల్గా ఎవరో వచ్చినాక ఇంటికి వస్తారు. వచ్చినాక వీడు అని దొబ్బేస్తాడు. వాడు ఫీల్ అయ్యి బాధపడుకుంటూ వెళ్ళిపోతాడు, బాధపడతాడు, బాధపడుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళిద్దరూ భుజం మీద భుజం చేసుకొని వెళ్ళిపోతారు. నడరమ్మ పోదాం మనం బయటకు పోదాం నడవ అని చెప్పి వేసుకొని పోతారు. అంటే ఎవరికైనా చూడు, ఇక్కడ తింటాగటం నచ్చాడు కానీ మంచిగా ఉన్నాడు ఎవరికి నచ్చాడు. ఎవడైనా, అది నేనైనా ఇంకోడైనా ఇంకోడైనా.
నువ్వు నువ్వు అని నామెక్కిస్తారు చూడు, వాడు అందరికీ నచ్చుతాడు. నువ్వు నువ్వు అని నామెక్కిస్తాడు, అందరికి నచ్చుతాడు. ఇంకా మళ్ళీ ఇంకోడు కూడా ఉంటాడు, అప్పటి పూర్తికి ఏమంటారు, వేయంగానే పాపడాలు అవుతాయి చూడు, అట్లా నూనె వేయంగానే పాపడాలు అవుతాయి, ఇట్లుంటారు. నిజంగా చెప్పినోనికి ఎవరు నమ్మరు. అది ఏమంటారు, పొయ్యి మీద అన్నం ఉడికిన అట్లా ఉడికి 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 మెత్తగా పట్టుకొని చూడాలి అట్లా వాడు. ఇక ఏమైంది, కొన్ని రోజులు మంచిగా ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ చేస్తారు, మంచిగా ఉంటారు, చాలా ఇది చేస్తారు, ఎక్కడెక్కడో తిరిగి వస్తారు మొత్తం. ఇక వాళ్ళు ఊళ్ళో ఉండేదే లేదు, టోటల్ మొత్తం తిరుగుడే తిరుగుడు కార్లు వేసుకొని. అదే పోయినాక మొత్తం టోటల్గా తిరిగి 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 వాని గురించి మాట్లాడతారు. ఇక వాడు ఇట్లా చేస్తే మన దోస్తు మంచిగా దగ్గర ఉంటుండే, వాడు నిన్ను నా దగ్గరికి రావద్దు అంటున్నాడు. అరే పోను మామ, వాడిని మామ, నేను లేనా నీకు, నువ్వు నా జాన్, ఏమంటావు, నువ్వు నా జాన్, నువ్వు నా జాన్ మామ, నీ అమ్మ నీకోసం నేను ఏమైనా చేస్తా, పోనీ వాడు ఒక్కడు పోతే ఏమన్నా నేను లేనా నీకు, నా నీకు, నువ్వు నా జాన్, ఏమంటావు, నువ్వు నా జాన్, నువ్వు నా జాన్ మామ, నీ అమ్మ నీకోసం నేను ఏమైనా చేస్తా, పోనీ వాడు ఒక్కడు పోతే ఏమన్నా నేను లేనా నీకు.
Tillu, I'm really sorry.
ఏ నేను తిడతలేదు, నేను నిన్ను అప్రిషియేట్ చేస్తున్నా, నేను నిన్ను జబర్దస్త్ చేసినావు మోసము అని. నీకు అట్లా అర్థమైందా? నువ్వు బాగా చేసినావు అంటున్నా నేను. ఆ చిన్న విషయమా అంత మోసం చేయడం అనేది? అది ఎంతో మంది అనుకుంటారు అట్లా మోసం చేయాలని, కానీ కొంతమందికే సాధ్యమవుతుంది అది. ఇట్స్
ఇప్పుడు అస్సలు ఉన్నది చూడండి, నిజంగా మొత్తం అయిపోయిందాక చూస్తేనే అర్థమవుతుంది మీకు. అస్సలు స్టార్ట్ అయ్యాడు ఆ వీడియో టోటల్గా చూడండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. లైఫ్లో ఈ రోజుల్లో జరుగుతుంది కాబట్టి నేను ముందుకు చిన్న నేను మెసేజ్ ఇస్తున్నా. ఫ్రెండ్షిప్ చెడ్డోళ్ళని కాదు, కొంతమంది అంతే, ఉన్న ఫ్రెండ్షిప్ను ఖరాబ్ చేయడానికి వస్తారు, వాళ్ళకి మన మధ్యలో దొరుకుతారు. అదే నేను చెప్పేది. అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, అయిపోతుంది. మళ్ళీ వాడు పొద్దున్న వస్తారు, మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ వస్తాడు. ఇక వాళ్ళ దగ్గర, ఆ దగ్గరికి వస్తాడు, ఆ దగ్గరికి వస్తాడు. ఆ రోజు లాస్ట్ ఇక పైసలు అంతా ఈరోజు వస్తాడా మొత్తం లాస్ట్. ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తారు, తింటారు, తాగుతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫుల్ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్తారు. ఇక నైట్కి ఇంటికి వెళ్ళి పండుకుంటారు. పండుకున్న తర్వాత అది ఇది అయిన తర్వాత పొద్దున లేవగానే మళ్ళీ ఫోన్ చేస్తాడు. పొద్దునే చూడు, పొద్దున్న లేవగానే ఫోన్ చేస్తే, ఆ మామ ఎక్కడున్నావు మామ, నడువు బయటకు పోదామా, బయటకు పోదామా అంటే వీని దగ్గర జేబులు ఖాళీ ఉంటాయి, జేబులు ఖాళీ ఉంటాయి. అయినా సరే చూద్దాం పోదామని పోతాడు.
తీసుకుంటాడేమో అని పోతాడు. పోయిన తర్వాత ఏమవుతుంది, నడుమమ్మ నాతో ఈరోజు పైసలు లేవు, నువ్వు తీసుకుందువు ఈరోజు అన్నీ అంటే అంటాడు. ఈరోజు పైసలు లేవు తీసుకున్నాడు అంటే బాగా ఆలోచిస్తూ చూస్తాడు, కొద్దిసేపు ఆలోచిస్తాడు. అంటే ఉన్నాయి లేవు అని కొద్దిసేపు ఆలోచిస్తాడు. బా ఇంతకుముందే మామ ఇంట్లో ఇచ్చిన ఒక్క రూపాయి లేవు, ఇప్పుడు ఏం చేయాలి, ఇంతకుముందు ఇట్లా ఇంట్లో ఇచ్చిన, సరే సరే మామ అయితే మన అని చెప్పి వీడేమంటాడు, ఎవరి దగ్గర నన్ను తీసుకో ఇస్తాం 2-3 రోజులు అయినాకనే వీడు అంటాడు. సరే మామ అడుగుదాం అని చెప్పి ఒట్టి గుడి ఇయ్యడు. మళ్ళా చూడండి, ఇది ఒట్టి గుడి ఇయ్యడు. ఫ్రెండ్షిప్ను కించపరచడం కాదు, కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. మాట్లాడతారు పక్కకు, ఓకేనా వీడే ఇస్తారు కానీ మాట్లాడతారు పక్కకు. మామ వాళ్ళు ఏమన్నా పెట్టిస్తామంటారు మామ అని అంటే ఈ తాగుడు తినుడు కూడా అవసరం లేదు, కానీ వాడు మోతే పోవచ్చుకోవద్దని వీడు అంతే. అయితే మనం పెట్టిన దాకా ఇయ్యరంట మామ అంటే వాడేం చేస్తాడు, చేతికి ఉంగరం తీసి ఇస్తాడు. ఈ తాగుడు తినుడు కూడా అవసరం లేదు, కానీ వాడు మోతే పోవచ్చుకోవద్దని వీడు అంతే. అయితే మనం పెట్టిన దాకా ఇయ్యరంట మామ అంటే వాడేం చేస్తాడు, చేతికి ఉంగరం తీసి ఇస్తాడు. మామ ఇది పెట్టి తీసుకురాపో, ఒక 4-5 రోజుల్లో తీసుకుందామని చేతికున్న ఉంగరం ఇస్తాడు. చేతికున్న ఉంగరం ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడు, తీసుకుపోతాడు. యాడికి కూడా మళ్ళీ ఆడు వాని ఇంటికి పోయి తీసుకొస్తాడు. ఇంటికి పోయి తీసుకొని వచ్చి పైసలు తీసుకొని వస్తాడు, 10,000 తీసుకొచ్చి ఇస్తాడు. ఆ మామ ఎల్లుండి ఇవ్వాలంటే మామ లేకుంటాడు రింగ్ ఇవ్వాలని అంటే సరే ఎల్లుండి ఇస్తా అని చెప్పి ఓకే అని మాట్లాడతాడు. ఇక పోతారు మళ్ళీ ఎంజాయ్ చేస్తారు ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేసి ఇది చేసినాక 3 రోజులు అవుతుంది. 3 రోజులు అవుతుంది. 3 రోజులు అవుతుంది యాక్చువల్గా. 3 రోజులు అయినాక ఫోన్ చేస్తాడు, మామ డబ్బులు అడుగుతున్నాడు మామ, లేకుంటే రింగ్ ఇయ్య అంటున్నాడు అని చెప్పి ఒక బాంబేసి. ఇంత లేవు ఇక పైసలు మొత్తం అయిపోయినాయి, ఇంత లేవు. వీడు వాని దగ్గరకు వచ్చి కూడా ఒక బంద్ చేస్తాడు. ఇక మనకి అర్థమైపోయింది సిచ్యువేషన్, రాడికి ఇంకోటి ఏమన్నా చూసుకుంటాడు. అయితే ఇయ్యడంట మామ అని చెప్తే ఒక్కరోజు ఆగమని మామ, రేపు అంటే నీకోసం ఒక్కరోజు ఆపమంటే ఆపుతా మామ, రేపు ఒక్కరోజు దాకా ఆపుతా చూడు అని చెప్తాడు. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఇప్పుడు వాడు గుర్తొస్తాడు ఈయనకి. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఇప్పుడు వాడు గుర్తొస్తాడు ఈయనకి. ఎవడైతే క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడో వాడు గుర్తొస్తాడు. ఓహో, వాడు గుర్తొస్తాడు, బాధపడతాడు, ఫీల్ అవుతాడు, అన్నీ అవుతాడు. వానికి ఫోన్ చేద్దామని నంబర్ తీస్తాడు, అయినా వానికి మనసు రాదు. ఎందుకంటే తప్పు చేసిండు కదా. ఇప్పుడు తప్పు నమ్మి నిజాన్ని నమ్మలేడు కదా.
ఏ బ్రహ్మ రాశాడో పాశాలిలా మారాయి స్నేహాలుగా, ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా.
ఎవడైతే క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడో వాడు గుర్తొస్తాడు. ఓహో, వాడు గుర్తొస్తాడు, బాధపడతాడు, ఫీల్ అవుతాడు, అన్నీ అవుతాడు. వానికి ఫోన్ చేద్దామని నంబర్ తీస్తాడు, అయినా వానికి మనసు రాదు. ఎందుకంటే తప్పు చేసిండు కదా. ఇప్పుడు తప్పు నమ్మి నిజాన్ని నమ్మలేడు కదా.
చేస్తాడు. ఫోన్ అస్సలు చేయడు, చూస్తాడు చూస్తాడు. ఒకరోజు ఏమో సంథింగ్ ఈడు ఎన్నో కూర్చుంటాడు బండి మీద, ఆడు ఒక్కడు పోతుంటాడు. ఈడు పోతుంటాడు అక్కడ ఏడుకో పోతుంటే ఏమవుతుంది, సడన్గా ఇక్కడ ఎందుకు మళ్ళీ మళ్ళీ కూడా కనిపిస్తాడు, ఒక్కడు కూర్చొని బాధపడుకుంటూ ఒక్కడు కూర్చుంటాడు. ఈడికి వస్తే సాటికిల పడి పోవాలన్నా వద్దా, ఆ రోజు నన్ను దొబ్బేసిండు పోవాలన్నా వద్దా అని చెప్పి ఒకరోజు పోడు. ఒకరోజు అట్లనే సాఫీగా వెళ్ళిపోతాడు. పని మీద ఏం పని ఉందో పని చేసుకుని వెళ్ళిపోతాడు. పోతాడు, పోయి వస్తాడు. పోయి వచ్చినాక మళ్ళీ పోతాడు. మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ రిపీట్ అవుతుంది. నెక్స్ట్ డే రిపీట్ అవుతుంది, నెక్స్ట్ డే రిపీట్ అవుతుంది. 2-3 రోజులు చూస్తాడు. అరే ఆలోచిస్తాడు, ఏం రా వీడు ఒక్కడే కూర్చుంటున్నాడు, లేకుంటే కొడుకులు ఇద్దరు ఉంటుర్రు, ఎక్కడ పోయిండు మరి వీడు, ఏమైంది అసలు అని అనుకుంటాడు. ఏమైందని టోటల్గా ఆలోచిస్తే ఏం చేస్తాడు, ఇంకా చూస్తాడు. అమ్మ 2-3 రోజులు ఈయన 4 రోజులు 5 రోజులు వారం అయితే ఇట్లా అవుతుంది. ఆడనే కూర్చుంటాడు, రోజు ఆడనే కనిపిస్తాడు ఆయనకి. అరే ఏం రా వీడు ఇట్లా కనిపిస్తున్నాడు అని ఎవరో ధైర్యం చేసి దగ్గరకు పోతాడు. ధైర్యం చేసి దగ్గరకు పోయేటకల్లా వీడిని గట్టిగా పట్టుకొని వాడు ఏడుస్తాడు. వీడు ఉన్నది చూడస్తాడు, వాడిని గట్టిగా పట్టుకొని వీడు ఏడుస్తాడు. మస్తు అంటే మస్తు ఏడుస్తాడు. వాడిని చూసి వీనికి ఏడుపు వస్తుంది.
నేను నకిలీ మనిషి. నా బతుకోటి నేను బతికేదోటి.
ఉప్పొంగిన సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసింది మనసును కడగాలనే.
చాలా ఏడుపు వస్తుంది. ఆగు మామ ఆగు, ఏమైంది ఏమైంది చెప్పని కూర్చున్న పెట్టి నీళ్ళు తాపి అప్పుడు చెప్తాడు. ఏమైంది మామ అంటే ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా అయింది, ఇట్లా నేను లాస్ట్ డబ్బులు లేకపోతే మొన్న రింగు పెట్టి 10,000 తెచ్చిచ్చిండు వాడు. 10,000 తెచ్చి డబ్బులు అయిపోయినాక లేవు మామ ఇట్లా తాగదాం నడవంటే 10,000 తీసుకొచ్చి ఇచ్చిండు మామ, ఇప్పుడు రింగు తీసుకోకపోతే ఇయ్యడు, 10,000కే పోతుంది అని అంటాడు. అంటే ఏం చేస్తాడు, నువ్వు ఎక్కు మామ బండి అంటాడు. బండి ఎక్కించుకుంటాడు. బండి ఎక్కించుకొని 10,000 వాని 10,000 ఇస్తాడు వానికి. వానికి పోయి వాడి దగ్గరకు ఫోన్ చేసి పిలిచి, అయ్యో మామ పైసలు తెచ్చిన దారా అని పిలుస్తాడు. ఇస్తాడు పైసలు. పైసలు ఇచ్చినాక వాడిని పల్ల పల్ల చెంపల మీద కొడతాడు. రెండు మూడు కొడితే వాడు గల్ల పట్టుకుంటాడు. అరే నా తిన్నావు తాగినావురా నువ్వు, నన్నే మోసం చేస్తావురా నువ్వు అని చెప్పి చాలా ఘోరంగా తిట్టుకుంటారు. అది ఇది అవుతుంది. అంటే ఫ్రెండు ఫ్రెండ్ ఫ్రెండు నేను ఇదని అంటలేను, ఫ్రెండ్షిప్ అనే పేరుతోని అవతలని వాడుకోకండి. నేను చెప్పేది ఏం తెలుసా, ఫ్రెండ్షిప్ అనే పేరుతో అవతలని వాడుకోకండి. ఫ్రెండ్కి ఒక వాల్యూ ఉన్నది.
ఇప్పుడు వచ్చిండు చూడు ఆపత్తులు ఉన్నాడు, వాడు నిజమైన ఫ్రెండ్. నిజంగా ఆపత్తులు ఉన్నాడు వచ్చినప్పుడే ఫ్రెండ్. వాడు ఇప్పుడు వచ్చినోడు వచ్చి తీసుకుపోయి పైసలు ఇచ్చి పైసలు కట్టి వాడిని వాడికి ఇప్పించాడు చూడు, పైసలు పోయినాయి రావని మనకి అర్థమైపోయింది. వాడు నిజమైన ఫ్రెండ్. నేను చెప్పేది అది. ఫ్రెండ్షిప్ తోటి అవతలని వాడుకోకండి. మనం ఏందో మన స్థాయి ఏందో మనం చూసుకోవాలి. నిజంగా ఒక ఫ్రెండ్ అంటే చాలా, ఈ ఫ్రెండ్కు మంచి వాల్యూ ఉన్నది, మంచి మంచి సినిమాలు ఉన్నాయి. నేను ఒక చిన్న మెసేజ్ ఇస్తున్నా మీకు అంతే. దయచేసి ప్లీజ్ ఎవ్వరు తప్పుగా అనుకోకండి. ఈ తప్పు ఉద్దేశించి వీడియో తీయలేదు నేను. నాకు అనిపించింది ఒక చిన్న మెసేజ్ మీకు చెప్తున్నా అంతే. నాదేమన్నా తప్పు ఉంటే కామెంట్ చేయండి, నన్ను క్షమించండి ప్లీజ్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చాలా ఇది అవుతున్నా, చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా, బాయ్.